చిన్నప్పుడు మా అమ్మ నన్ను మా చెల్లిని పక్కన పడుకోబెట్టి కొన్ని కథలు చెప్పేది. అందులో నాకు బాగా గుర్తుండిపోయిన కథ ఏంటంటే, ఒకరోజు కైలాసంలో అంట అమ్మవారు అయ్యవారి దగ్గరికి వెళ్ళి, ఏమంటే నేను విహారయాత్రకు వెళ్దాం అనుకుంటున్నాను స్నేహితులతో, నేను కొంచెం నగలు ఐశ్వర్యం కావాలి నాకంటే, అవునా అమ్మా అని పక్క నుంచి తీసి ఒక పిడికెడు విభూతి చేతిలో పెట్టాయంట. అమ్మవారు అది చూసి ఇదేంటి అన్నట్టు చూసిందంట. చూస్తే ఇది తీసుకెళ్ళి కుబేరుడికి ఇచ్చి దీనికి తగినంత వచ్చే బంగారం తీసుకుని వెళ్ళమ్మా అన్నాడంట. అంటే సరే అని చెప్పి అమ్మవారు అలా మీమాంసతో వెళ్ళి మన కుబేరుడు గారికి ఇచ్చిందంట. ఇస్తే కుబేరుడు ఆ విభూతి తీసుకెళ్ళి ఒక త్రాసులో వేసి తన దగ్గర ఉన్న ఐశ్వర్యం మొత్తం అందులో పెట్టినా సరే ఆ త్రాసు ఇంచు కూడా కదలలేదంట. దీన్ని బట్టి అర్థమవ్వాల్సిన విషయం ఏంటి అంటే, ఆయన విభూతికి సాటి వచ్చింది విశ్వంలో ఇంకేం లేదు. ఆయన శక్తికి సమానమైనది విశ్వంలో ఏమీ లేదు. ఆయన దగ్గర లేనిదంటూ ఏదీ లేదు.